హాయ్ అండి, యూట్యూబ్ లో ఎంత మంచి వీడియో చేసి అప్లోడ్ చేసినా వ్యూస్ రావట్లేదని కొంతమంది కమెంట్ పెట్టారు. మీరు చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల మీ వీడియో మీ వ్యూవర్స్ కి కనిపించట్లేదని మీకు తెలుసా? మీరు ఎన్నో ఛానల్స్ లో చూసింటారు, మార్నింగ్ టైమ్ లో వీడియో అప్లోడ్ చేస్తే వేలల్లో వ్యూస్ వస్తాయని, ఈవినింగ్ టైమ్ లో మీరు వీడియో POST చేసినట్లయితే లక్షల్లో వ్యూస్ వస్తాయని విని ఉంటారు. అవన్నీ కాదు, మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్లు మనకు వ్యూస్ వచ్చే మార్గం యూట్యూబ్ లోనే ఉంది. అదేంటి అంటే మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నారు, యూట్యూబ్ ఎప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నారు అని చెప్పేసి చూడగలిగే చాట్ మనకు యూట్యూబ్ లోనే ఉంది. కానీ కొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ కి దీన్ని ఎలా వాడాలి అని తెలియక మిస్ చేస్తూ వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నారు. ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు గ్రాఫ్ ఎలా చూడాలి, అప్లోడ్ టైం ఎలా ఫిక్స్ అవ్వాలి, మాక్సిమం వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి, అండ్ అలాగే ఈ గ్రాఫ్ కొంతమందికి ఎందుకు కనిపించట్లేదు, వ్యూవర్స్ యాక్టివ్ లో ఉన్న టైంలోనే వీడియోస్ అప్లోడ్ చేయడం ఎందుకు ఇంపార్టెంటో ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికి యూజ్ అవుతున్నట్లయితే మన jyothi nandyal ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక ఛానల్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఛానల్ నేమ్ వచ్చేసి నిర్మలా కలెక్షన్స్. ఈ ఛానల్లో చాలా different variety type of jewellery collections అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఈ ఛానల్ ని చెక్అవుట్ చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఏమేమి జ్యువెలరీ ఉందో ఇప్పుడు అయితే ఒకసారి చూద్దాం. All variety types of jewellery hand stock and అలాగే state famous jewellery, anti tarnish jewellery, Kolkata famous jewellery, one point five gold plated jewellery, micro polish stone jewellery, temple jewellery, mangalasutras, bangles, nail polishes, fancy items, ఇలా ఎవ్రీథింగ్ మనకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అలాగే హోల్సేల్ ప్రైస్ కే వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి ఆ ఛానల్ అయితే చెక్అవుట్ చేయండి. ఛానల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే వైటీ స్టూడియో ఓపెన్ చేసి అనలైటిక్స్ లోకి వెళ్ళి అక్కడ ఆడియన్స్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మీకు మీ ఆడియన్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నారు అని చెప్పేసి ఒక గ్రాఫ్ అయితే మీకు కనిపిస్తది. ఇక్కడ టైమింగ్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటది. మీకు ఈ టైమింగ్ వచ్చు ఎలా చూసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మీరు వైటీ స్టూడియోలో ఈ గ్రాఫ్ ని ఫాలో అవ్వండి. మాకు ఇక్కడ ఉన్న టైమింగ్ అర్థం కావట్లేదు అక్క, ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ఎవరైనా ఉన్నట్లయితే మీరేం చేస్తారంటే క్రోమ్ ఓపెన్ చేసి మీరు మీ వైటీ స్టూడియో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు మీ ఛానల్ డాష్ బోర్డ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అనలైటిక్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఆడియన్స్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొంచెం ఇంకాస్త పెద్దగా ఒక బాక్స్ లో మీకు ఈ గ్రాఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు మీ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నారు ఏంటి అనేది కంప్లీట్ డేటా అనేది ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఏఎం అండ్ అలాగే six A M, twelve P M, six P M అని చెప్పేసి ఇలా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే ఎవరి లోకల్ టైం అనేది వాళ్ళకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది నా లోకల్ టైం కాబట్టి నాకు ఈ టైమింగ్ చూపిస్తూ ఉంటుంది. సపోజ్ నా ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దుబాయ్ నుంచి నా వీడియోస్ చూస్తున్నారు, సౌదీ నుంచి నా వీడియోస్ చూస్తున్నారు, అండ్ అలాగే కువైట్ నుంచి, ఇలా చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మీకేంటి అంటే మీ లోకల్ టైం ఏదైతే ఉందో మీకు మీ లోకల్ టైం అనేది చూపిస్తూ ఉంటుంది. ఇలా మీరు ఆ టైం ని ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న డేటా వచ్చేసి last twenty eight days data అనమాట. లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ లో మీ సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా ఉన్న డేటా అనమాట ఇది. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఎక్కడైతే థిక్గా ఉన్నాయో ఆ పర్పుల్ కలర్ లైన్స్ ఎక్కడైతే థిక్గా ఉన్నాయో ఆ టైంలో మీ సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా ఉన్నట్లు, ఎక్కడైతే కలర్ లేకుండా లైట్ గా ఉందో అక్కడ మన సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా లేనట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు గ్రాఫ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ గ్రాఫ్ లో మీ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నారు అనేది టైం అనేది చెక్ చేసుకోండి. సపోజ్ ఇప్పుడు మీ సబ్స్క్రైబర్స్ సిక్స్ పిఎం కి యాక్టివ్ గా ఉన్నారు అనుకుందాం. మరి సిక్స్ పిఎం కి మనం వీడియోస్ అప్లోడ్ చేయాలంటే కాదు. మరి ఎప్పుడు అప్లోడ్ చేయాలి అంటే ఒక గంట లేకుంటే గంటన్నర ముందు మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఎందుకు గంటన్నర ముందు అప్లోడ్ చేయాలి? సిక్స్ పిఎం కి యాక్టివ్ గా ఉన్నారు కదా, సిక్స్ పిఎం కి అప్లోడ్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి మీరు క్వశ్చన్ వేయచ్చు. కానీ ఇక్కడ రీజన్ ఏంటి అంటే యూట్యూబ్ కి వీడియో ప్రాసెస్ చేయటం అండ్ అలాగే థంబ్నైల్ కి సిటిఆర్ రావటం, ఈ నోటిఫికేషన్స్ కూడా సబ్స్క్రైబర్స్ కి పంపటానికి యూట్యూబ్ అనేది టైం పడుతుంది. కాబట్టి మీరు ఒక గంట లేదా గంటన్నర ముందు మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. మీ సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే యాక్టివ్ గా ఉన్నారో అనే టైం చూసుకొని ఆ టైం కంటే ఒక గంట లేదా గంటన్నర ముందు మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా ఉన్న టైంలోనే వీడియోస్ పోస్ట్ చేస్తే నిజంగా వ్యూస్ వస్తాయా? దీనికి ఆన్సర్ ఏంటి అంటే చెప్తాను చూడండి. మనం వీడియో చేసి అప్లోడ్ చేసిన తర్వాత మన వీడియో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఫస్ట్ త్రీ అవర్స్ మన వీడియో పర్ఫార్మెన్స్ ఏంటి అనేది యూట్యూబ్ క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా ఉన్న టైంలో వీడియో అప్లోడ్ చేసామనుకోండి, త్రూ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళు మన వీడియో చూడడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ కి మనకి ఎంతో కొంత ఇంటరాక్షన్ అనేది ఉంటది, వాళ్ళకి మనకి ఎంతో కొంత బాండ్ అనేది బిల్డ్ అయి ఉంటది. కాబట్టి వాళ్ళు త్రూ నోటిఫికేషన్ ద్వారా మన వీడియో చూసి లైక్ చేసి కమెంట్స్ చేస్తూ ఉంటారు. అలా ఆ వీడియోకి కొంచెం పుష్ అనేది ఉంటదన్నమాట. ఎంతో కొంత మనకి వ్యూస్ రావటం జరుగుతుంది మన సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా ఉన్న టైంలో వీడియో పోస్ట్ చేసినట్లయితే. యూట్యూబ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తుందంటే, ఓహో ఈ వీడియోలో కంటెంట్ ఉంది, మ్యాటర్ ఉంది అని చెప్పేసి త్రూ లైక్స్ ద్వారా, కామెంట్స్ ద్వారా, వ్యూస్ ద్వారా యూట్యూబ్ అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటుంది అనమాట. వీడియో అప్లోడ్ చేయగానే క్లిక్స్ పడతాయి కదా, నోటిఫికేషన్ ద్వారా వాళ్ళు వీడియో చూస్తారు కదా. ఇలా మనకి impression through click rate and అలాగే ఒకవేళ వీడియో కూడా బాగా వాచ్ చేస్తున్నారు అనుకోండి, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా బాగా ఉన్నట్లయితే ఈ impression through click rate and అలాగే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ వల్ల మీ వీడియోకి ఇంకాస్త పుష్ ఉంటుందన్నమాట. ఈ ఫస్ట్ త్రీ అవర్స్ లోనే సబ్స్క్రైబర్స్ బాగా చూస్తున్నారు అనుకోండి వీడియోని, యూట్యూబ్ ఇంకొంతమందికి ఇంకా కొత్త వాళ్ళకి కొత్త కొత్త ప్లేసెస్ లో మీ వీడియోని రికమెండ్ చేయడం జరుగుతుంది. అలా మనకి సబ్స్క్రైబర్స్ యాక్టివ్ గా యాక్టివ్ గా ఉన్న టైంలో వీడియోస్ అప్లోడ్ చేసుకున్నట్లయితే మనకి వ్యూస్ వచ్చే అవకాశం కొంచెం బాగుంటుంది అన్నమాట. ఈ గ్రాఫ్ ఎందుకు కొంతమందికి కనిపించదు అంటే, కొంతమంది కమెంట్ చేశారు అక్క నాకు ఈ గ్రాఫే కనిపించట్లేదు అని చెప్పేసి. ఫస్ట్ థింగ్ కొత్త ఛానల్స్ వాళ్ళకి రాదనమాట, because subscribers ఉండరు అండ్ అలాగే వీడియోస్ కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అప్పుడప్పుడే ఛానల్ స్టార్ట్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ గ్రాఫ్ అనేది చూపించదు యూట్యూబ్. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకుండా ఉంటారో, తక్కువ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారో, లేకుంటే ఇన్ కేస్ ఒకవేళ రెగ్యులర్ గా పోస్ట్ చేస్తూ ఉండి ఉండి కూడా హండ్రెడ్ వ్యూస్ కంటే తక్కువగా వ్యూస్ వస్తున్న వాళ్ళకి ఈ గ్రాఫ్ అనేది యూట్యూబ్ చూపించదన్నమాట. కాబట్టి మీరు రెగ్యులర్ గా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. Last twenty eight days data ఏంటి, ఒకవేళ మీరు రెగ్యులర్ గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నట్లయితే మీకు వ్యూస్ రావటం జరుగుతుంది కాబట్టి ఆ డేటా మీకు యూట్యూబ్ అనేది ఇవ్వగలదు. కాబట్టి వీడియోస్ రెగ్యులర్ గా అప్లోడ్ చేయండి, అప్పుడు మీకు ఆ గ్రాఫ్ అనేది మీకు కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ థింగ్ ఇంకోటి ఏంటి అంటే కంటెంట్ అన్నమాట. సో ప్రతి ఒక్కరి ఈ గ్రాఫ్ వర్తిస్తుందా, ప్రతి ఒక్కరు ఇది ఫాలో అవ్వాల్సిందేనా అంటే ఇది కొంతమందికి వర్తించకపోవచ్చు కూడా. Because ఎందుకు అంటే కంటెంట్ ని బేస్ చేసుకొని కూడా మనము టైం అనేది ఫిక్స్ అవ్వాల్సి ఉంటది. ఇప్పుడు సపోజ్ మీరు కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు అనుకుందాం. కుకింగ్ వీడియోస్ చేస్తున్నట్లయితే మీరు మార్నింగ్ లెవెన్ ఏఎం తర్వాత మీరు వీడియోస్ అప్లోడ్ చేసుకున్నట్లయితే కొంచెం ఎక్కువగా హౌస్ వైఫ్సే కుకింగ్ వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మీ వీడియోస్ చూసే అవకాశం ఉంది, అలా కూడా మీకు వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ కంటెంట్ చాలా మంది అయితే చేస్తున్నారు ఈ మధ్య, because ఏ వచ్చింది కాబట్టి రైమ్స్ వీడియోస్ అండ్ అలాగే క్విజ్ వీడియోస్ ఇలా ఎక్కువ మంది చేస్తున్నారు. ఇక్కడ కిడ్స్ కంటెంట్ ఎవరైతే చేస్తున్నారో మీరంతా ఆ ఈవినింగ్ ఫోర్ పిఎం తర్వాతనే మీరు వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. Because ఎందుకంటే కిడ్స్ అప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వస్తారు కాబట్టి మీ వీడియోస్ చూసే అవకాశం అవకాశం ఉంటుంది, అలా మీకు వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ థింగ్, ఇలా చాలా మంది ఒక్కొక్క కంటెంట్ చేస్తూ ఉంటారు. అలా కంటెంట్ కి తగ్గట్టు మీరు టైం అనేది ఫిక్స్ అవ్వండి. కొత్త ఛానల్ స్టార్ట్ చేసి ఉంటారు, ఈ గ్రాఫ్ కనిపించదని చెప్పాను కదా. సో అప్పుడు ఇప్పుడు మేమేం ఏ టైంలో పోస్ట్ చేయమంటారు, గ్రాఫ్ కనిపించే వాళ్ళకు బాగానే ఉంది, వాళ్ళు ఆ టైం ఫాలో అవుతారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మేమేం ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ వేయచ్చు. మీరేం చేస్తారంటే కొంచెం చేంజ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ రండి టైమింగ్ అనేది. ఒక రోజు ఒక టైంకి అప్లోడ్ చేయండి వీడియోస్, ఇంకో రోజు ఇంకో టైంకి వీడియో అనేది అప్లోడ్ చేయండి. అలా చేంజ్ చేస్తూ ఉండండి. ఒక వన్ వీక్ ఇలా మీరు ఈ ప్యాటర్న్ అనేది ఫాలో అవ్వండి. మీకు ఏ టైంలో కొంచెం బాగా వ్యూస్ వస్తున్నాయి అనేది మీరు ఒకసారి ఆ ప్యాటర్న్ ని గమనించి ఆ టైంలో మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోండి. ఇలా మీకు ఇలా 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 ఇలాగిన మీరు ఖచ్చితంగా ఫాలో అవుతే మీకు ఖచ్చితంగా వ్యూస్ అనేది రావటం జరుగుతుంది. సో చూసారు కదా, ఇలా మీరు ఫాలో అయినట్లయితే మీకు ఖచ్చితంగా ఎంతో కొంత చేంజ్ వచ్చి వ్యూస్ అనేది ఇంక్రీజ్ అవ్వటం జరుగుతుంది అనమాట. ఈ గ్రాఫ్ ని ఫాలో అవుతూ అక్కడ చూపిస్తున్న టైం కి ఒక గంటన్నర ముందే మీరు వీడియో గిన అప్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా వ్యూస్ రావటం జరుగుతుంది. I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీరు ఏ టైంలో మీరు మీ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏం వీడియో అప్లోడ్ చేయాలి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నెక్స్ట్ ఆ వీడియోనే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Bye guys.